హలో అండి. ఈరోజు చాలా రోజుల తర్వాత నేను మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజులైంది కదా! నేనైతే చాలా మిస్ అవుతున్నానండి. ఇక్కడైతే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్‌లో ఎలా చేస్తాననేది చెప్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి నేను కాకరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. వాటిని కొంచెం డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ నేను ఒక గిన్నెడు చూడండి, ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నాను కదా! అన్ని కాకరకాయ ముక్కలు అయితే అయ్యాయి. ఎన్నైతే కాకరకాయ ముక్కలు అవుతాయో అన్ని ఆనియన్స్ తీసుకుంటాను. వీటి ముందు అయితే నేను కాకరకాయ ముక్కల్ని ఇలా డీప్ ఫ్రై చేసేస్తానండి. కొంచెం వేగుతాయి కదా, పచ్చి స్మెల్ పోయాక వేగాక ఈ కాకరకాయ ముక్కలు అనేవి తీసేస్తాను అనమాట. ఆ తీసేసిన ప్యాన్లో ఆయిల్ కూడా తీసేసి కొంచెం లైట్గా ఆయిల్ ఉంచుకుని ఆనియన్స్ని నార్మల్గా ఫ్రై చేసుకుంటాను అనమాట. కర్రీకి ఎలా ఫ్రై చేసుకుంటాం అలా ఫ్రై చేసుకుంటాము. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అవి బాగా ఫ్రై అవుతాయండి. మనకి మంచిగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. కాకరకాయ ఫ్రై నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. అంటే అస్తమానం తినరు కదా ఇటువంటి కర్రీస్. ఇలా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలు చేదనేది తెలియదు. లిటిల్ బిట్ అనిపిస్తుంది కానీ అది కూడా పెద్ద పాయింట్ ఏం కాదు. ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. ఎందుకంటే మా పిల్లలు తినేవారే కాదు, కానీ ఇప్పుడు దీని ఫ్లేవరు ఈ టైప్లో చేస్తుంటే నచ్చుతుంది అనమాట. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా నేను ఫ్రై అయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా ఫ్రై చేసినవి, వాటి రెండింటిని వేసేసి చక్కగా సాల్ట్ కొంచెంసేపు ఫ్రై చేసుకున్నాక సాల్ట్, కారము, అలాగే మీ దగ్గర ఏమైనా మసాలా పౌడర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పోపులు అవి ఏం అక్కర్లేదు. ఇది కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. ఇది ఫ్రై అని మనకి సైడ్ డిష్లా ఏమి ఉండదు, జస్ట్ మన అన్నంలో కూడా కలుపుకోవచ్చు అనమాట. రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు నేను కుట్టిన ఒక కట్ చేస్తున్నానండి ఒక టాప్ అనేది, అది ఎలా కట్ చేస్తున్నాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూడండి, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఈ విధంగా అనమాట. ఈ ఛానల్లో ఇలా టైలరింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ ఇలా మిక్స్డ్గా వస్తాయి, చూస్తూ ఉండండి. నచ్చినప్పుడు తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, నా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. మీరు కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కాకరకాయ ఫ్రై అనేది ఫినిష్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి కటింగ్ అనమాట. చూడండి, మా పాపకి టాప్ కుడదామని చెప్పేసి ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి మీటర్న్నర అలా ఉందండి. చక్కగా ఇది కాటన్ అనమాట, కాటన్ సిల్క్ టైప్లో ఉంది, రయాన్ టైప్లో ఉందండి. ఇది నేను తూకం షాప్లో తీసుకున్నాను. సో దీన్ని టాప్లా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను, boat neck టాప్లా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. మా పాప ఏజ్ వచ్చేసి 13 ఇయర్స్ అనమాట. సో 13 ఇయర్స్ పాపకి అంటే 12 to 13 ఆ టైప్ వాళ్ళకి మాట ఇది కటింగ్ అనేది. ఆ ఏజ్ గ్రూప్లో మీ పిల్లలు ఉంటే మీరు కూడా ఇదే మెజర్మెంట్స్తో ట్రై చేయొచ్చు. మనకి ఎక్కడైనా మార్పు వస్తుంది అంటే ఎక్కడైనా చెస్ట్ లూజ్ దగ్గర, హిప్ లూజ్ దగ్గర కొంచెం మారుతుంది. మిగతా షోల్డర్ అవన్నీ కూడా ఇంచుమించుగా అంతే ఉంటాయి కదా.
సో 13 to 14 అని పెడుతున్నాను ఇక్కడ నేను, కానీ 12 to 13, 12 to 13, 14 వరకు కూడా సరిపోతుంది అనమాట ఈ సైజ్ అనేది. ఈ విధంగా అనమాట. చూడండి ఇక్కడ ముందు 13 to 14 size అని చెప్తున్నాను. షోల్డర్ అండి. షోల్డర్ అంటే ఇక్కడ మనకి భుజం ఉంటుంది కదా, ఈ బోన్ నుంచి ఆ బోన్ వరకు ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంతా కూడా నేను మార్క్ చేస్తున్నాను. కానీ ఇక్కడ మనం 5.5 తీసుకుంటున్నాము, ఎందుకంటే boat neck కోసము. నార్మల్గా అయితే 5 తీసుకున్నా సరిపోతుంది. లేదు మీ పిల్లలు షోల్డర్స్ ఇంకా వెడల్పుగా ఉంటాయి అనుకుంటే కనుక మీరు 6 వరకు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆర్మ్ లూజ్ అండి. ఆర్మ్ లూజ్ కూడా నేను 5.5 తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అన్నీ కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి చూడండి 30 అనమాట, 30, 32. ఈ వీడియోలో అయితే మీకు కటింగ్ చూపిస్తానండి చూడండి. నెక్స్ట్ మనకి మెయిన్ ఏమేమి కావాలని మెజర్మెంట్స్ అనేవి చెప్తున్నాను అనమాట. షోల్డర్ తప్పనిసరిగా తెలుసుకోవాలి, అలాగే ఆర్మ్ లూజ్ అది షోల్డర్ తెలిస్తే మనకి అది ఆటోమేటిక్గా తెలుస్తుందండి. నెక్స్ట్ చెస్ట్ లూజ్, తర్వాత వేస్ట్ అనమాట. వేస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ నేను 29, 30 అంటే ఈ మధ్యలో ఉంటుంది అని మీకు చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా మీ పాపది ఒకవేళ 30 సైజ్ అయితే 30 సైజు అలా అనమాట. మనం టేప్తో చూసుకోవచ్చు. ఇక్కడ లెంత్ వచ్చేసి నేను 36 ఇంచెస్ పెడుతున్నాను. మీరు కావాలంటే 38 వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం మారనివి ఏంటి అంటే షోల్డరు, ఆర్మ్ అనేది ఆల్మోస్ట్ అందరికీ ఒకటే ఉంటుంది. కాకపోతే మారేది ఏంటి అంటే ఇక్కడ చూడండి ఫుల్ షోల్డర్ చెప్తున్నాను నేను. ఈ బోన్ నుంచి ఈ బోన్ వరకు మనకు ఫుల్ షోల్డర్ ఉంటుంది. అది ఒకవేళ ఏ 12 వచ్చింది అనుకోండి, 12 వస్తే మనం ఒకవేళ నార్మల్ నెక్స్ కట్ చేసుకుంటున్నప్పుడు, నార్మల్ డీప్ నెక్స్ అవి కట్ చేసుకుంటున్నప్పుడు -2 చేయాలన్నమాట. మన బ్లౌజెస్కైనా సరే ఇదే మెథడ్ అండి. అంటే మనం 2 మైనస్ చేసుకుంటే 10 అవుతుంది, అప్పుడు 5 ఇంచెస్ పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా మీరు boat neck, collar neck, high neck ఇటువంటివి ట్రై చేస్తున్నప్పుడు ఫుల్ షోల్డర్ 12 ఇంచెస్ వస్తే దాంట్లో సగం ఎంత 6 కదా, 6 పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ అదే చెప్తున్నాను మీకు నేను. ఆ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు క్లియర్గా కావాలంటే వేరొక వీడియోలో మళ్ళీ క్లియర్గా చెప్తానండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Boat neck, high neck, collar neck అయితే ఫుల్ షోల్డర్ పెట్టేసుకోండి. లేదు అంటే -2 చేసుకుని ఎంత వస్తే అంత -2 చేసుకుని అది మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి టాప్ కటింగ్ కోసం 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. ఇంకా నెక్ ఫ్రంట్ సైడ్ కూడా ఒకటే విధంగా పెట్టుకుంటున్నాను కాబట్టి ఒకటే ఫోల్డింగ్లో రెండు పెట్టేస్తున్నాను. లేదంటే మీరు బ్యాక్కి వేరేగా ఫ్రంట్కి వేరేగా కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ 4 ఫోల్డింగ్స్ వేసి పెట్టాను కదా. నెక్స్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్స్ అనమాట. నేను ఇక్కడ క్లాత్ ఎంతైతే ఉందో అంతా పెట్టేసుకుంటున్నాను, నాకు కరెక్ట్గా సరిపోతుంది అనేసి. ఇంకా మిగిలిన ఫ్యాబ్రిక్తోనే హ్యాండ్స్ అవి తీసుకుంటాను. నెక్స్ట్ పై వైపున ఒక లైన్ అయితే మార్జిన్ చేసుకుందాము, ఎందుకంటే హెచ్చు తగ్గులు రాకుండా అదని. చూడండి ఒక లైన్ అయితే మార్క్ చేసేస్తున్నాను ఇక్కడ నేను.
నెక్స్ట్ వచ్చేసి ఇలా లైన్ మార్జిన్ చేశాక నెక్స్ట్ మనం తీసుకున్న షోల్డర్ ఎంత ఉంది అంతా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, మనము ఎక్కడైతే మార్జిన్ పెట్టుకున్నామో తర్వాత అక్కడ నుంచి కటింగ్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ నేను ముందు మీకు షోల్డర్ చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం మనం ఎంత మార్కింగ్ చేసుకున్నామో, ఇది boat neck అంటున్నాను కాబట్టి ఫుల్ షోల్డర్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, 4 ఫోల్డింగ్స్లో నేను 6 ఇంచెస్కి పెట్టేస్తున్నాను. అలాగే అంటే 12 ఇంచెస్ వచ్చిందని చెప్పాను కాబట్టి. తర్వాత మనకి ఎంతైతే షోల్డర్ మార్క్ చేసుకుంటామో అంత ఇక్కడ ఆర్మ్ డౌన్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్ షేప్ అనేది మనకి 6 ఇంచెస్ అనమాట హైట్ ఇక్కడ నుంచి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కరువు తిరుగుతుంది కదా, దానికోసము 1.5 పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 7.5 అండి. 7.5కి నేను ఈ ఎల్ షేప్ మీద డ్రా చేస్తున్నాను. 7.5కి కరెక్ట్గా మనం ఇక్కడ మిడిల్లోంచి ఇలా డౌన్కి రావాలి. డౌన్కి వచ్చాక మనం ఎక్కడైతే మార్జిన్ పెట్టుకుంటామో మన చెస్ట్ పాయింట్ అక్కడికి అలా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు కావాలంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ మళ్ళీ చూపిస్తున్నాను మీకు. 7.5 తీసుకున్నాను 30 ఇంచెస్ కాబట్టి. తర్వాత నెక్స్ట్ చూడండి, ఒక 2 ఇంచెస్ అయితే యాడ్ చేసుకుందాము. 2 ఇంచెస్ are 1 మన క్లాత్ని బట్టి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. 1 ఇంచ్ అయితే దాటి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ డివైడ్ చేసేసుకుందాము. ఇక్కడ మనకి నెక్ వెడల్పు ఎక్కువ ఉండాలి కాబట్టి షోల్డర్ కొంచెం తక్కువ పెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి 2.5 పెడుతున్నాను. మీరు 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. మీరు నెక్ విత్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు బోట్ నెక్కి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత హైట్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను. ఫ్రంట్కి బ్యాక్కి కూడా 3 ఇంచెస్ పెడుతున్నాను. మీరు కావాలంటే కొంచెం వేరియేషన్ అయితే మార్చుకోవచ్చు. అంటే ఫ్రంట్కి కొంచెం డీపు పైకి అలా మార్చుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే రెండు ఈక్వల్గా పెట్టేస్తున్నాను నేను. ఇక్కడ బోర్డ్ షేప్లో అయితే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇది చిన్నపిల్లలదే కాబట్టి లోతు మనం ఆప్షనల్ అనమాట, తీసుకోవాలి అంటే తీసుకోవచ్చు ఒక హాఫ్ ఇంచ్ ఫ్రంట్ కోసము, లేదంటే ఆ విధంగానే మార్కింగ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ నుంచి మనం హిప్ అది మార్క్ చేసుకోవాలి. హిప్ కోసము పైనుంచి ఇక్కడ పైనుంచి తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మన చెస్ట్ లూజ్ ఉంటుంది కదా అక్కడ నుంచి, అదే ఆర్మ్ డౌన్ ఉంటుంది కదా అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కరెక్ట్గా 14 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. పైనుంచి 14 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్నపిల్లలకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నా సరిపోతుందండి, కాబట్టి ఆ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు 14 ఇంచెస్కి మార్క్ చేశాను కదా పైనుంచి, అది వచ్చేసి నడుము లూజ్ అనమాట. నడుము లూజ్కి మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్ దగ్గర నుంచి 14 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఎక్కడైతే లైన్ వేసామో అక్కడ నడుము లూజ్ అయితే మార్క్ చేసుకోవాలి. నడుము లూజ్ ఇంచుమించుగా ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా చిన్నపిల్లలకి కాబట్టి ఇంచుమించుగా అదే ఉంటుందండి.
తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కరువు తీసుకొని మనము హైట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, క్రింద హైట్ అయితే చూద్దాం. ఇప్పుడు క్రింద హైట్ వచ్చేసి ఒక 12 ఇంచెస్ వరకు పెట్టుకుందాము. 12 ఇంచెస్ విత్ అనమాట. క్రింద మనకి కట్ వస్తుంది కదా, దానికోసము. తర్వాత అక్కడ నుంచి ఇలా క్రాస్గా మనం క్రింద మార్క్ చేసుకున్న 12 ఇంచెస్ కలిపేసుకోండి. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఏం పెట్టక్కర్లేదు. నడుము దగ్గర నుంచి అలా క్రిందకి క్రాస్గా నేనైతే మార్కింగ్ చేసేసుకుంటున్నాను. తర్వాత సైడ్ కట్స్ వచ్చి మన ఆర్మ్ డౌన్ నుంచి ఒక 10 ఇంచెస్ క్రిందకి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఫ్రంట్ అయితే లోతు తీస్తున్నాను నేను ఒక హాఫ్ ఇంచు ఫ్రంట్ పార్ట్ వేరేగా తీసేసి, మీరు కావాలంటే లోతు తీసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే ఇది చిన్నపిల్లల ఫ్రాక్, కిడ్స్ ఫ్రాక్, కిడ్స్దే కాబట్టి అంత వాళ్ళకి చెస్ట్ అవన్నీ ఏమి ఉండదు కాబట్టి మనము అంత మార్కింగ్ చేయక్కర్లేదు. తర్వాత హ్యాండ్స్ కోసము నేను 4 ఫోల్డింగ్స్ వేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. మిగిలిన ఫ్యాబ్రిక్ నుంచి నేను తీసుకుంటున్నాను అనమాట. ఇక మిగిలిన ఫ్యాబ్రిక్ నాకు ఎంత ఉంది చూడండి, 4 ఫోల్డింగ్స్లో నాకు 5.5 ఉంది. 5.5 ఉంటే అక్కడ ఏమో చంక డౌన్ వచ్చేసి 2.5 తీసుకుంటున్నాను. ఇలా దాన్ని క్రాస్గా 4 ఫోల్డింగ్స్ మీద ఇలా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. నార్మల్గా ఫ్రీ హ్యాండ్తోని హ్యాండ్స్ ఆదిని బట్టైనా మీరు తీసేసుకోవచ్చు. ఈ విధంగా అనమాట హ్యాండ్ అయితే తీసాను. తర్వాత ఇంకా స్టిచ్చింగ్ అయితే వీడియోలో చూపించట్లేదు. మీకు స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఎలా ఉంది వీడియో చెప్పండి. మా పాపకి dress కుట్టాక ఈ విధంగా ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.